Hi hello guys, భారతీయుడు 2 ట్రైలర్ అయితే వచ్చేసింది భయ్యా. శంకర్ డైరెక్షన్లో భారతీయుడు 2 సినిమా అయితే మొత్తానికి ఎప్పుడెప్పుడా అని ట్రైలర్ ఎదురు చూస్తున్నప్పుడు ట్రైలర్ అయితే వచ్చింది భయ్యా. ట్రైలర్ చూస్తే మాత్రం గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి భయ్యా. వామ్మో ఏంటి భయ్యా ఈ అరాచకం. కమల్ హాసన్ అయితే మాత్రం వేరే లెవెల్ ఎరగదీశాడు భయ్యా. ట్రైలర్ చూసిన ప్రతి సీను కూడా గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. లంచగుండల్ని వణికించేలా భారతీయుడు 2 ట్రైలర్ అయితే కమల్ హాసన్ వేట మామూలుగా లేదు, గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి భయ్యా. ఇక ఇది రెండో స్వాతంత్ర పోరాటం, గాంధీజీ మార్గంలో మీరు, నేతాజీ మార్గంలో నేను అంటూ కమల్ హాసన్ అవినీతి పరులపై వేట మామూలుగా లేదు భయ్యా. ఆట ఆరంభించేశాడు. ఆయనే మళ్ళీ రావాలి అంటూ హీరో సిద్ధార్థ్ చెప్పే భారతీయుడికి ఇచ్చే ఎలిమినేషన్స్ అయితే మాత్రం గూస్. ఇకపోతే అనిరుద్ బ్యాక్గ్రౌండ్ బీజిఎం అయితే మాత్రము ఈ ట్రైలర్కి హైప్ తీసుకువచ్చాడని చెప్పొచ్చు భయ్య. మొత్తానికి అయితే కాజల్ అగర్వాల్, రకుల్ ప్రీతి సింగ్, ఎస్జే సూర్య కీలకమైన పాత్రలు నటిస్తున్నారు ఈ సినిమాలో. అవినీతిని అంతం చేయడానికి సేనాపతి చేస్తున్న యుద్ధం ఎలా ఉందో ట్రైలర్ మీరు చూసుంటారు భయ్య. ట్రైలర్ అయితే మాత్రం నాకు బాగా నచ్చింది భయ్య. మీకు ఎంతమందికి అయితే ఈ ట్రైలర్ నచ్చిందో ముందుగా కామెంట్ సెక్షన్లో అయితే మాత్రం మీరు ఈ ట్రైలర్ బాగుందో లేదో కూడా కామెంట్లో తెలియజేయండి భయ్య. నాకైతే ట్రైలర్ బాగా నచ్చింది. మీకు ఎంతమందికి నచ్చిందో లేదో కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. ఈ అప్డేట్స్ అయితే తీసుకువస్తుంటాను భయ్య. ముందుగా నా వీడియోకి లైక్ చేయండి, ఫాలో అవ్వండి భయ్య. Thank you so much.